హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అన్న. అన్న బాగున్నా.
అన్న, మన స్టోర్ నేమ్, లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మన స్టోర్ నేమ్ వచ్చి FURNITURE LINE. మనది వచ్చి Attapur pillar number two ten దగ్గర ఉంది.
ఓకే.
మనం ఆరాంఘర్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, మెహదీపట్నం నుంచి వస్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ నైన్ నైట్ నైన్ వరకు ఉంటాం అన్న.
ఓకే, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అలా ఉంటుందా?
అన్న up to thirty five thousand పైన పర్చేజ్ చేస్తే థర్టీ కిలోమీటర్ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది.
ఓకే, వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేయాలంటే అన్న?
అది మనము షేరింగ్లో పంపిస్తాం అన్న, మనకు తెలిసిన ట్రాన్స్పోర్ట్స్ ఉంటాయి, దాంట్లో షేరింగ్లో పంపిస్తాం.
అది కూడా డిపెండ్స్ అపాన్ డిస్టెన్స్.
డిస్టెన్స్ అంతే.
ఓకేనా? ఇప్పుడు మనకి ఈ వీడియోలో స్పెషల్గా ఆఫర్స్ ఏమున్నాయన్నా?
ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వచ్చింది కదా అన్న, ఆ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సంబంధించింది ఇది ఒక ఆఫర్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ కోసం ఉంటుంది.
అవును.
అది ఆఫర్ చూపిస్తా చూడండి ఒకసారి.
ఓకే. ఓకే అన్న, ఫస్ట్ టైం చూపిస్తున్నా అన్న?
అన్న ఫస్ట్ వచ్చేసి three plus one plus one చూపిస్తున్నాను.
Okay.
Three seater, one seater plus one seater, total five sitting ఉంటుంది మనకు. ఇది వచ్చేసి మనం మెయిన్గా వచ్చేసి దీంట్లో మనం వాడింది డ్యూరాఫ్లెక్స్ బ్రాండెడ్ ఫోమ్ ఉంటుంది. ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ, క్లాత్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఆర్పీది ఉంటుంది అన్న. Three plus one plus one foam five years warranty ఉంటుంది మనకు. మెయిన్గా వచ్చేసి క్లాత్ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇలాంటి క్వాలిటీ మీరు మార్కెట్లో చూస్తే మీకు అబౌవ్ థర్టీ ఫైవ్ థౌసండ్ పైన ఉంటుంది. మనం ఓన్లీ ట్వంటీ సిక్స్ థౌసండ్లో three plus one plus one ఇస్తున్నాం అన్న.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి three two model, three centre table ఒక టూ సీటర్ ఉంటుంది.
Okay.
Three two centre table ఇది కూడా మనకు మనం మెయిన్గా డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ ఉంది, ఇది మైక్రో ఫ్యాబ్రిక్లో ఉందన్న. ఈ త్రీ టూ సెంటర్ టేబుల్ వచ్చేసి మార్కెట్లో చూసుకుంటే మీకు ఫార్టీ థౌసండ్ పైన ఉంటుంది. మనం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్లో త్రీ టూ సెంటర్ టేబుల్ ఇస్తున్నాం అన్న, with up to thirty kilometer transport ఈ సోఫా.
ఓకే అన్న, మనకి ఈ మోడల్స్ కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయా అన్న?
ఫిఫ్టీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్న మనకు.
ఓకే, నెక్స్ట్ అన్న?
అన్న ఎల్ షేప్ సోఫా చూపిస్తున్నాను. L shape sofa centre table two puffies, ఇది మొత్తం కాంబో సెట్ ఉంటుందన్న.
ఓకే.
మనకు మెయిన్గా వచ్చేసి మనకు దీంట్లో బ్యాక్ సైడ్లో డిజైన్ ఎవ్రీథింగ్ ఏమైనా చేంజ్ కావాలంటే చేంజ్ చేసి ఇస్తాను. విత్ హ్యాండిల్లో కప్ హోల్డర్ ఉంది, with foam five years warranty ఉంది. దీంట్లో కూడా మనం వాడింది మొత్తం సోఫాలలో డ్యూరోఫ్లెక్స్, రిలాక్స్వెల్, నీల్ కమల్ బ్రాండెడ్ ఫోమే ఉంటుందన్న. మీరు ఎవరైనా ఆర్డర్ ఇస్తే ఏం పెడుతుంది కూడా నేను చూపిస్తాను.
ఓకే.
వర్క్షాప్ మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి ముంగటుండి కూడా చేయించుకోవచ్చు. ఇది సోఫా వచ్చేసి మనకు మొత్తం కాంబో సెట్ వచ్చేసి మనకు మార్కెట్లో చూస్తే మీకు అబౌవ్ ఫిఫ్టీ థౌసండ్ పైన ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ టూ థౌసండ్లో ఇస్తున్నాము, విత్ ఫిఫ్టీ కలర్ ఆప్షన్స్ ఉంటాయి, with up to thirty kilometer transportation free ఉందన్న. కస్టమైజ్ కూడా అవుతుంది, ఓన్లీ డిజైన్ చేంజ్ అవుతుంది మీకు.
ఓకే, నెక్స్ట్ అన్న?
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా ఉంది. ఇది కూడా మన దగ్గర స్టోర్లో న్యూ మోడల్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కూడా చూడండి, ఫినిషింగ్ కూడా చూడండి, with everything. L shape sofa centre table రెండు పఫీస్. ఇది కూడా మనకు ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీంట్లో కూడా ఫిఫ్టీ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది మార్కెట్ రేట్ ప్రకారంగా చూసుకుంటే మనం అబౌవ్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ పైన ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో L shape sofa centre table రెండు puffies with up to thirty kilometer transportation కూడా ఫ్రీ ఉంటుంది.
నెక్స్ట్ అన్న?
అలా నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా. ఇది కూడా combo set, L shape sofa centre table రెండు పఫీస్. ఇది మొత్తం సెట్ వచ్చేసి మనకు దీంట్లో కూడా మనం వాడింది వచ్చేసి డ్యూరోఫ్లెక్స్ ఫోమే అన్న. ఇప్పుడు ఫ్రంట్లో డైమండ్ డిజైన్ ఉంటుంది, హ్యాండిల్ పైన ఇట్లా గోల్డెన్ స్ట్రిప్ వచ్చి డైమండ్ డిజైన్, మళ్ళీ లైన్స్ డిజైన్. బ్యాక్ సైడ్లో కూడా మీకు ఏమైనా కస్టమైజ్ కూడా కావాలంటే చేసిస్తాను. ఇది కూడా మనకు వచ్చేసి మార్కెట్ ప్రకారం చూసుకుంటే మనకు అబోవ్ ఫిఫ్టీ థౌసండ్ పైన ఉంటుంది. మనం మొత్తం టోటల్లీ సెట్ వచ్చేసి ఫార్టీ టూ థౌసండ్లో ఇస్తున్నాను. ఎవరికైనా ఓన్లీ మాకు సోఫా కావాలంటే సోఫా కూడా మనం థర్టీ సెవెన్ థౌసండ్ నుండి సోఫా ఇస్తాను. మొత్తం కాంబోతో తీసుకుంటే మనకు ఫార్టీ టూ థౌసండ్లో with up to thirty kilometer transportation free with six hundred M R P fabric ఉంటుంది. దీంట్లో కూడా మనకు ఫ్యాబ్రిక్లో కూడా ఇదే కాకుండా లెదరైట్లో కావాలా, మైక్రో ఫ్యాబ్రిక్ కావాలా, ఏదంటే కూడా చేసిస్తాను. అది కూడా six hundred M R P branded cloth కూడా ఉంటుంది అన్న. దర్పణ్ ఉంటుంది, మిత్తల్స్ ఉంటుంది, క్రియేషన్ ఉంటుంది. మీకు బ్రాండెడ్ క్లాత్ కూడా మేము సెలెక్ట్ చేసిందే ఇస్తాం, అదేం ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఒకవేళ ఫ్యాబ్రిక్ ప్రైస్ డిఫరెన్స్ వస్తే మనకు రేట్ కూడా డిఫరెన్స్.
ప్రైస్లో వేరియేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్న.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న ఇంకోటి మొత్తం మీకు ఇప్పుడు నైన్ సీటర్ సోఫా చూపిస్తున్నాను.
Okay.
Three two divider centre table రెండు పఫీస్. దీంట్లో కూడా అన్న మీకు నేను చెప్తున్నా, అది చూసుకుంటా అంటే కూడా ఒకసారి లైవ్గా వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. ఏంటంటే ఫోటోలో మనకి ఏం క్వాలిటీ ఎవ్వరికి తెలియదు, వచ్చి చూస్తేనే మీకు ఇక్కడ మెయిన్గా హ్యాండిల్ కూడా చూడండి, హ్యాండిల్ కూడా మనం పెట్టిన క్వాలిటీ ఫోమ్ కనిపిస్తుంది, లే క్వాలిటీ కూడా మనకు అర్థమవుతుంది.
అవునవును. చాలా బ్రాడ్ హ్యాండిల్ వచ్చింది దీనికి మనకు.
దీంట్లో కూడా మనకు seven hundred M R P micro fabric ఉందన్న. ఇది త్రీ టూ సెంటర్ టేబుల్ రెండు పఫీస్ విత్ డివైడర్. ఇలాంటి క్వాలిటీ మీకు మెయిన్గా మార్కెట్లో చూస్తే అబౌవ్ సెవెంటీ థౌసండ్ పైన ఉంటుంది. మనం only forty two thousand five హండ్రెడ్లో ఇస్తున్నాం. ఓన్లీ ఇది ఫిఫ్టీన్ డేస్ ఆఫ్, ఓకేనా. క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంటుంది. Only forty two thousand five హండ్రెడ్లో ఇస్తున్నా with up to thirty kilometers transportation free ఉంటుంది.
నెక్స్ట్ అన్న?
అలా నెక్స్ట్ వచ్చే సోఫా కమ్ బెడ్ చూపిస్తాను చూడండి. మెయిన్గా మన దగ్గర సోఫా కమ్ బెడ్ వచ్చి మొత్తం ప్లైవుడ్లో తయారవుతుంది అన్న. అది చూపిస్తాను ఒకసారి చూడండి.
ఓకే.
ఇదిగోండి మెయిన్ కన్సోల్ బాక్స్, మొత్తం దీని లోపల కూడా క్లాత్ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి ఇంకొకటి సోఫా కమ్ బెడ్ ఇది మనకి. ఇంకోటి లాంజర్లో స్టోరేజ్. మనకి మెయిన్గా వచ్చేసి మనకు స్టోరేజ్లో కూడా ప్లైవుడ్ ఉంటుంది, మొత్తం సిట్టింగ్లో కూడా ప్లైవుడ్ ఉంటుంది, కింద కూడా ప్లైవుడ్ ఉంటుంది. ఇది చూడండి మొత్తం ఇక్కడ మనకు నవాపన్ అనేది ఉండదు, ఎందుకంటే ఇప్పుడు అది ఫినిషింగ్ స్మూత్ ఉంటుంది, పార్టికల్ బోర్డు ఉంటుంది. అది కూడా కావాలంటే చేసిస్తాను. అది కావాలంటే మనకు ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తాను, థర్టీ టూ థౌసండ్లో కూడా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి క్వాలిటీ మీరు బయట ఎక్కడైనా చూసినా కూడా మొత్తం సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంటుంది, ప్లైవుడ్ పైన ఫోమ్ ఉంటుంది, మళ్ళీ మధ్యలో ఇక్కడ మనం ఒక రాడ్ ఫిట్టింగ్ కూడా ఇస్తాం ఎక్స్ట్రా ఒకటి.
ఓకే. ఓకే. కింద
ఇదేంటంటే ఫోటో వీడియోలో కనిపి డైరెక్ట్ వచ్చి లైవ్గా చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే సోఫా కమ్ బెడ్లో మనం పండుకుంటామన్నా సిట్టింగ్లో కంపల్సరీ ప్లైవుడ్ ఉంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనం
సపోర్టింగ్ కూడా ఉంటుంది మనకు.
ఇది మనకి ఇలాంటి క్వాలిటీ మీరు బయట చూస్తే అబౌ ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ పైన ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ టూ థౌసండ్లో ఇస్తున్నాం with six hundred M R P fabric ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి, ఇది యాక్చువల్లీ మిథల్స్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకు. దీంట్లో మనకు సిక్స్ హండ్రెడ్లో మనకు చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మనకు బెల్టింగ్ పైన కావాలంటే థర్టీ టూ థౌసండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ లోపల పడుతుంది. ప్లైవుడ్లో కావాలంటే ఫార్టీ టూ థౌసండ్లో పడుతుంది అన్న.
ఓకే. మనకు దీనికి వారంటీ ఎన్ని ఇయర్స్ వస్తుందన్న?
ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, మెకానిజంది వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. మీరు ఇంకోటి కూడా చూడొచ్చు, మార్కెట్లో మనం చూసుకుంటే పెద్ద అడ్రస్ ఉంటుంది.
ఒకటే ఇచ్చేస్తారు.
పెద్ద ఇంట్రెస్ట్ దాంట్లో ఏంటంటే ఒక్కోసారి అది కూడా నడుస్తుంది, ఒక్కోసారి ఏంటంటే ఫ్యూచర్లో ఎక్కువ వెయిట్ ఉండే వల్ల అది సపోర్టింగ్ చేయదు మెకానిజం.
అవునవును.
మనం ఏం చేస్తామంటే రెండు ఇస్తాము, దీనిలో కొంచెం క్లాత్ కూడా ఎక్స్ట్రా పడుతుంది, రెండు మెకానిజమ్స్ కూడా ఎక్స్ట్రా పడుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల మెకానిజం కూడా చూడండి అన్న ఎంత స్మూత్ ఉందో చూడండి.
అవును.
ఇదిగోండి మెయిన్గా మన దగ్గర క్వాలిటీ ఉంటుంది. మీరు ఒకసారి వచ్చి చూస్తే కానీ మనకు ఐడియా ఉండదు అన్న.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న ఒక టూ త్రీ సోఫాస్ క్లియరెన్స్ సేల్లోనే, దాంట్లో కస్టమైజ్ అనేది ఏం అవ్వదు, ఓన్లీ డిస్ప్లే పీసే తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఇది కూడా స్టాక్ ఉన్న రోజులు, ఎవరైనా బుకింగ్ ఉంటే కూడా మేము చెప్పేస్తాము.
ఓకే.
ఇదిగోండి ఇది L shape sofa with console box ఉంటుంది. ఇదిగోండి with foam five years warranty, clearance సేల్లో కూడా మనం వారంటీ ఇస్తాము. ఇది మనకు ఓన్లీ డిస్ప్లే పీస్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది. దాంట్లో అనేది నెగోషియబుల్ ఏమి ఉండదు. ఇంకొకటి ఏంటంటే నేను వీడియోలో ఏది ప్రైస్ చెప్పినా కూడా అది మొత్తం ఫిక్స్ రేటే ఉంటుంది, దాంట్లో బార్గెనింగ్ ఎవ్రీథింగ్ ఏమీ ఉండదు అన్న, రేట్ ఫిక్స్ ఉంటుంది. ఇది కూడా మనకు లెదర్ రేట్లో ఉంది, లెదర్ది టూ ఇయర్స్ వారంటీ, ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ. ఇది థర్టీ థౌసండ్లో ఇచ్చేస్తున్నాను. ఇంకోటి మన దగ్గర క్లియరెన్స్ సేల్లో త్రీ సీటర్ ప్లస్ లాంజర్ ఉంది. దీంట్లో పాకెట్ స్ప్రింగ్ పైన టోటల్లీ సాఫ్ట్ ఫోమ్ ఉంది, ఫైవ్ ఇయర్స్ వారంటీ. క్లాత్ కూడా మనకు సెవెన్ హండ్రెడ్ ఎంఆర్పి క్లాత్ కూడా ఉంది.
ఓకే.
ఇది కూడా మనకు వారంటీలో ఉంటుంది. మనం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం అన్న, only three seater plus lounger.
Same pieces తీసుకోవాలి ఇవి.
Same పీసే తీసుకోవాలి, దీంట్లో కస్టమైజ్ కాదు. కస్టమైజ్ కావాలంటే ప్రైస్లో వేరియేషన్ వచ్చేస్తుంది
నెక్స్ట్ అన్న?
అన్న. ఈ మోడల్ చూడండి మీరు, సింగిల్ సీటర్లో పవర్ రెక్లైనర్ ఉంటుంది, టూ సీటర్లో సోఫా కమ్ బెడ్.
ఓకే.
ఇదిగోండి లాంజర్లో బిగ్ స్టోరేజ్ ఉంటుంది. ఇది
ఓకే.
చూస్తున్నారా, స్టోరేజ్లో కూడా మనం ఏమైనా పెట్టుకోవచ్చు. ఇది ఒకటి. ఇదిగోండి ఇక్కడ మనకు పవర్ రెక్లైనర్. దీంట్లో త్రీ ఇన్ వన్ సోఫా ఇది. ఇక్కడ రెక్లైనర్, ఇక్కడ బెడ్, మళ్ళీ సోఫా.
ఓకే.
ఇవి ఒక మీకు ఒక ఫైవ్ సిక్స్ మోడల్ చూపిస్తానన్న. దీంట్లో మీకు ఏదైనా మోడల్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను ప్రైస్ పెడతాను. నాకు వాట్సాప్లో షేర్ చేయండి మీరు, ఇది స్క్రీన్ షాట్ చేసి నేను ప్రైస్ కోట్ చేస్తాను.
ఓకే. అన్న, దీంట్లో ఒకవేళ లాంజర్ మనకు ఇటు సైడ్ కాకుండా ఇటు సైడ్ కావాలా?
ఏం కస్టమైజ్ అయినా అవుతుందన్న. కస్టమైజ్లో మనకు వన్ రూపీ ఛార్జెస్ ఉండదు. ఈ సైజ్ ఉంటుంది, ఈ సైజ్ ప్రకారం మనకు రేట్ ఉంటుంది అన్న.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనం థౌజండ్ రూపీస్ మీటర్ ఫ్యాబ్రిక్ వేసాం. ఏంటంటే లగ్జరీ మోడల్స్ కానీ కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అవునవును.
ఫోమ్ మాత్రం అన్ని సోఫాలలో వాడే ఫోమే ఉంటుంది అన్న. దాంట్లో ఫోమ్లో ఏ కస్టమర్కి అనేది మనం ట్వంటీ సిక్స్ థౌసండ్ సోఫా తీసుకున్నా, వన్ ల్యాక్ సోఫా తీసుకున్నా, మనం ఏంటంటే ఫోమ్ పెట్టేది అన్నిటికీ ఒకటే క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ ఫ్యాబ్రిక్ పైన మోడల్ పైన ప్రైస్ వేరే ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పొచ్చు దీంట్లో ఆ సోఫాలో ఎందుకు ప్రైస్ ఉంది.
ఓకే.
ఇదిగోండి దీంట్లో ఈ మోడల్ చేస్తాం, దీంట్లో ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది, మెటీరియల్ ఎక్కువ పడుతుంది, ఫోమ్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇలాంటి మోడల్ చూపిస్తున్నాను చూడండి, దీంట్లో మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి కొన్ని మోడల్ చూపిస్తాను, ఏదైనా మోడల్ మీకు నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, దాని ప్రైస్ నేను చెప్తాను.
ఓకే.
ఇది చూడండి ఎల్ షేప్ సోఫా, దీనిలో పాకెట్ స్ప్రింగ్ ఉంది, థౌజండ్ రూపీస్ ఎంఆర్పి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది మైక్రో ఫ్యాబ్రిక్ అంటాం దీన్ని. దీంట్లో కూడా మనకు థౌజండ్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. అంటే ఇది థౌజండ్ రూపీస్ మీటర్లో ఒక్కో క్యాట్లాగ్లో వచ్చేసి టెన్ టు ట్వంటీ క్యాట్లాగ్స్ ఉంటాయి.
ఓకే.
ట్వంటీ క్యాట్లాగ్స్లో ఒక ట్వంటీ ట్వంటీ కలర్స్ ఉంటాయి. దీంట్లో ఉన్న కలర్ దాంట్లో ఉండదు, షేడ్స్ వేరేస్ ఉంటాయి దాన్ని బట్టి. ఇదిగోండి ఇది ఒక మోడల్ ఉంది. ఇది కూడా ఒక డబుల్ అడ్రస్ మనం షోరూమ్ పెట్టిన పర్సన్ ఇప్పటిదాకా most selling model. Three steps ఉంటుంది. డైమండ్ డిజైన్ చూడండి మనం హ్యాండ్ చేసింది. మొత్తం ఫినిషింగ్ చూడండి, మెయిన్గా క్వాలిటీ చూడండి. అడ్రస్లలో నేను చూపిస్తాను ఒకసారి. ఇంత లావు అడ్రస్లు, ఇంత క్వాలిటీ ఫోమ్ చూడండి మీరు ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇగోండి ఇది ఒక మోడల్.
ఇవన్నీ ఏమంటే డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసి ఇవన్నీ చూడొచ్చు అన్న.
ఎందుకంటే ఫోన్లో మనకి ఏం అనిపించదు. ఇప్పుడు చూడండి అడ్రస్ ఇది కూడా చూడండి ఎంత లావు ఉంది. దీంట్లో టూ ఇంచెస్ ఫోమ్ ఉంది, మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి వన్ ఇంచ్ ఫోమ్ ఉంటుంది. చూడండి ఇది కూడా ఒకటి న్యూ మోడల్ మన.
మనకు వీడియోలో ఎంతున్నా డిజైన్ వర్క్ అయితే చూడొచ్చు.
అంటే కూర్చొని మీరు స్టోర్కి వచ్చి ఒకసారి కూర్చొని కంఫర్ట్ ఎవ్రీథింగ్ చూస్తే దాన్ని బట్టి మీకు క్వాలిటీ కూడా అర్థమవుతుంది.
ఎగ్జాక్ట్.
ఇంకోటి ఇది కూడా ఒక మోడల్ చూడండి మీరు. ఇది కూడా మన దగ్గర స్టోర్లో మోస్ట్ సెల్లింగ్ మోడల్. ఇంకోటి ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా ఉంటాయి నా ఇంపోర్టెడ్ కూడా ఉంటాయి, ఇండియన్ కూడా ఉంటుంది.
అన్న మన దగ్గర సెంటర్ టేబుల్స్ కూడా ఉంటాయా అన్న? ఓకే.
ఇదిగోండి ఇంకోటి ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా ఒకటి ఇంపోర్టెడ్ మోడల్ చేస్తాం.
దీంట్లో ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చండి, మీకు డీటెయిల్స్ అనేవి ఫార్వర్డ్ చేస్తారు.
ఇది కూడా ఒక టూ సీటర్లో పవర్ రెక్లైనర్స్ ఉన్నాయి రెండు. ఇదిగోండి ఇంకోటి ఇదిగోండి రెక్లైనర్లో చూడండి త్రీ టూ వన్ మోడల్ ఉంది. Three seater dummy, two seater రెండు మాన్యువల్ రెక్లైనర్, ఒక ట్రిపుల్ ఆర్. ఇదిగోండి ఇక్కడ ఇంపోర్టెడ్ మోడల్ కూడా ఉంది.
ఓకే.
ఇది కూడా చూడండి ఇట్లా ఫ్రంట్ నుంచి స్టోరేజ్ ఉంటుంది, అంటే only water bottle cup holder పెట్టుకునేలాగా.
okay. ఫ్రంట్లో కప్ హోల్డర్ వస్తుంది మనకు.
ఇదిగోండి అన్న రెక్లైనర్ మోడల్లో కావాలంటే మన దగ్గర ప్రీమియం మోడల్స్ ఉన్నాయి, నార్మల్వి లేవు. Three seater fix, one fix, one recliner. Three seater fix ఉంటుంది, వన్ కూడా ఫిక్స్ ఉంటుంది, వన్ ట్రిపుల్ ఆర్ రెక్లైనర్ ఉంటుంది.
ఓకే.
ఇది కావాలనుకుంటే మనకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది. ఓన్లీ ట్రిపుల్ ఆర్ ఇది చూడండి హెవీ మోడల్ ఉంది, ఇది ఓన్లీ మీకు సిక్స్టీన్ థౌసండ్ పడుతుంది ఓన్లీ వన్ సింగిల్ చైర్ కావాలంటే. లేకుంటే ఓన్లీ పవర్ రెక్లైనర్ కావాలంటే twenty two thousand five hundred పడుతుంది. ఇది పవర్ రెక్లైనర్ చూడండి twenty two thousand five hundred.
Okay.
మోటార్ది two years warranty ఉంటుంది, మాన్యువల్ది టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ టైం చూపిస్తా అన్న.
అన్న డైనింగ్ టేబుల్ చూపిస్తుంది నెక్స్ట్. ఇది ఫోర్ సీటర్ డైనింగ్ అన్న, వుడెన్ టాప్ పైన గ్లాస్ వచ్చింది మనకు చూడండి.
ఓకే.
దీంట్లో కూడా మన దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మోడల్స్ ఫోన్లో అవైలబుల్ ఉంటాయి. డిస్ప్లేలో ఏంటంటే ఓన్లీ డైనింగ్స్ ఆర్డర్ పైన వెళ్తాయి అన్న, ఎందుకంటే సోఫా తీసుకున్న వాళ్ళు డైనింగ్ కూడా సేమ్ క్లాత్ కావాలని చెప్తారు దాన్ని బట్టి.
అవును.
ఓకేనా. ఇది ఫోర్ సీటర్ డైనింగ్ వచ్చేసి మనకు వుడెన్ టాప్ ప్లస్ గ్లాస్ తీసుకుంటే మనకు మార్కెట్లో థర్టీ థౌసండ్ పైన ఉంటుంది. మనం ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఫోర్ సీటర్ డైనింగ్ ఇస్తున్నాం. ఇదే మోడల్స్లో ఇట్లా వుడెన్ టాప్ పైన గ్లాస్ వచ్చింది అనుకోండి థర్టీ టూ థౌసండ్లో సిక్స్ సీటర్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి వుడెన్ ఈ డైనింగ్ టేబుల్ ఇది బేస్ మొత్తం టేక్వుడ్ ఉంటుంది, ఫిక్స్ టాప్ ఉంటుంది, పైన ట్వెల్వ్ ఎంఎం గ్లాస్ ఉంటుంది. మనకు వచ్చేసి సీట్ బ్యాక్ కుషన్ ఉంటుంది. చైర్ మొత్తం టేక్వుడ్ ఉంటుంది, ఎండిఎఫ్ అనేది మిక్సింగ్ ఉంటుంది, ఓన్లీ గ్లాస్ కింద పార్ట్ ఎండిఎఫ్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఫోర్ సీటర్ వచ్చి మార్కెట్లో థర్టీ థౌసండ్ ఉంటుంది. మనం స్టోర్లో వచ్చి థర్టీ టూ థౌసండ్లో మనకు ఫోర్ సీటర్ డైనింగ్ వస్తుంది. మార్కెట్ ప్రైస్ చూస్తే ఫార్టీ ఉంటుంది అన్న, మనం ఓన్లీ థర్టీ టూ థౌసండ్లో ఫోర్ సీటర్ ఇస్తున్నాము. ఇగోండి సిక్స్ సీటర్ కావాలంటే ఫార్టీ థౌసండ్ పడుతుంది. ఇగోండి సిక్స్ సీటర్లో ఈ మోడల్స్ ఉన్నాయి.
ఇంకొకటి ఫోర్ సీటర్లో మార్బుల్ అన్న, ఫైవ్ బై త్రీ marble ఉంటుంది.
ఓకే.
ఫోర్ సీటర్లో డైనింగ్ టేబుల్ విత్ మార్బుల్ తోటన్నా మనకు after discount thirty five thousand పడుతుంది ఫోర్ సీటర్లో. మీకు సిక్స్ సీటర్లో కావాలనుకుంటే ఇగోండి థర్టీ నైన్ థౌసండ్ పడుతుంది సిక్స్ సీటర్లో. ఈ టేక్వుడ్ చైర్స్ ఉంటాయి. ఇగోండి ఇదే కాకుండా మన దగ్గర ఇంపోర్టెడ్ డైనింగ్స్ కావాలంటే ఇగోండి ఇంపోర్టెడ్ డైనింగ్స్ ఇది. ఇది వచ్చేసి మనకు ఫోర్ సీటర్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది, సిక్స్ సీటర్ వచ్చి థర్టీ టూ థౌసండ్. ఇది కూడా ఫోర్ సీటర్లో కొంచెం వేరే మోడల్ థర్టీ టూ thousand పడుతుంది.
ఓకే. బేస్ డిఫరెన్స్ ఉంటాయి.
ఇది సిక్స్ సీటర్లో హెవీ మోడల్ ఉంది చూడండి. ఇగోండి ఇక్కడ మిడిల్ బేస్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు మార్కెట్ ప్రైస్ చూస్తే అబౌవ్ సిక్స్టీ థౌసండ్ పైన ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్లో ఇస్తున్నాము. ఇదే కాకుండా మన దగ్గర ఇంకా luxury premium model dining tables ఉన్నాయి. ఇగోండి చూసుకోండి. ఇవి ఏంటంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ప్రైస్ చెప్పేస్తాను మీకు.
అన్న దీంట్లో మనకు మార్బుల్స్లో ఇంకా ఆప్షన్స్ ఉంటాయి కదన్న?
ఇగోండి మార్బుల్లో చాలా ఉంటాయన్న ఆప్షను.
ఓకే.
మార్బుల్ వచ్చేసి మనం ఇటా ఇవి లగ్జరీ దానికైతే ఇటాలియన్ మార్బుల్ ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్
ఓకే.
దాని ప్రకారం. ఇగోండి ఇది కూడా ఒకటి లగ్జరీ డైనింగ్ చూడండి. ఓకేనా? ఇప్పుడు ఇదే కాకుండా మన దగ్గర కాట్స్, మళ్ళీ ఆఫీస్ టేబుల్స్, ఆఫీస్ చైర్లు, అల్మారీస్ అవి కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.